తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అరే malla reddy ఏం చేస్తాడు? malla reddy మంత్రి గారు అంటే ఇష్టమా నీకు? జర ఒకసారి malla reddy స్టైల్ ఒకసారి చెప్పు బిడ్డ, అందరం చూస్తాము. మంత్రి malla reddy గారు ఫ్యాన్ అను, ఒక్కసారి మల్లన్న ఇమిటేట్ చేసి చూద్దాం. ఎట్లా అంటాడు మల్లన్న? ఏమంటాడు?
దగ్గర.
ఏమనుకో, ఫ్రీ, ఫీల్ ఫ్రీ, మైక్ దగ్గర పెట్టుకో. అరే చెప్పు పోయి, నేనేమనుకోను, నీకు బెస్ట్ ప్రైజ్ ఇస్తా. చలో, ఏం పేరు?
సంగమేశ్వర్.
సంగమేశ్వర్. ఏం చదువుతున్నాడు సంగమేశ్వర్?
BA
BA. BA year?
First year.
First year. So Mallanna ఎందుకు నచ్చింది నీకు?
అంటే కామెడీ చేసి కూడా చెప్తారు.
మంత్రి మల్లన్న మంచిగా అర్థమయ్యేటట్టు చెప్తాడా కామెడీగా? ఎట్లా నీకు బాగా నచ్చింది ఒకటి చెప్పు మల్లన్న చేసింది.
పాలమ్మిన పూలమ్మిన కష్టపడ్డా,
దగ్గర పెట్టుకో, ఇట్లా మంచిగా పెట్టుకో, చెప్పు. ఏమన్నాడు?
పాలమ్మిన పూలమ్మిన డైలాగ్.
పాలమ్మినా పూలమ్మినా, ఇంకేం చేసినాడు?
కష్టపడ్డా, పని చేసిన,
కష్టపడ్డా, ఇంకా పని చేసిన, ఇంకా ఇంకా సక్సెస్, ఇంకా
సక్సెస్. అదే మళ్ళా బయట
మంచి.
తెలంగాణ మోడల్ అంటారు.
ఏమంటారు?
తెలంగాణ మోడల్
తెలంగాణ మోడల్ అంటారా? ఎవరిని?
malla reddy.
malla reddy సాబు తెలంగాణ మోడల్ అంటారు. నువ్వు కూడా మల్లన్న లెక్క కష్టపడు, నువ్వు కూడా పైకి రా.
పని చేస్తా, కష్టపడతా, పని చేస్తా.
ఏం చేస్తావు? ఇంకేం చెప్తాడు మల్లన్న? అసెంబ్లీలో చూసినావా మల్లన్న? టీవీలో చూసినావా? ఎక్కడ చూసినావు?
ఇన్స్టాగ్రామ్లో,
ఎక్కడ?
సోషల్ మీడియాలో
సోషల్ మీడియాలో చూసినావు. ఓకే. ఇవాళ రేపు మల్లన్న సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నట్టున్నాడు, అంతేలే? ఫుల్ ట్రెండింగా?
అంతే అంతే ఎండింగ్.
హిట్స్ అన్ని మల్లన్నకే ఉన్నట్టున్నాయి, మాసంలో దొరుకుతలేవు, అంతేనా? మల్లన్నకు ఫుల్ సోషల్ మీడియాలో హిట్సే హిట్స్ ఉన్నట్టున్నాయి కదా. ఇంకేమంటుండు మల్లన్న? అంటే నీకు నచ్చిందా మల్లన్న?